సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ పేరు raju yadav. మనందరికీ getup శ్రీనుని ఫస్ట్ చూస్తే గుర్తొచ్చేది కామెడీ. మరి సినిమా కామెడీ ఉందా లేదా, ఎలా ఉందో చూసేద్దాం. ఈ story based on true incident అన్నారు. నాకు అది ఎంతవరకు నిజమో తెలీదు. కానీ సినిమా ఫస్ట్ హాఫ్కి వస్తే starting introduction song, hero introduction, direct కథలోకి వెళ్ళిపోవడం, ఆ పాయింట్స్ అన్నీ నాకు చాలా నచ్చినాయి. అండ్ దాని తర్వాత హీరోకున్న ప్రాబ్లం వల్ల అయ్యే కామెడీ సీన్స్ కొన్ని కొన్ని బాగా నవ్వించాడు ఫస్ట్ హాఫ్లో. ఫస్ట్ హాఫ్ ఎండింగ్ వరకు కూడా నాకు సినిమా నచ్చింది, ఎంగేజింగ్గానే ఉంది. నెక్స్ట్ ఏమవుద్దో చూద్దాం అన్నట్టు ఫస్ట్ హాఫ్ ఎండింగ్ వరకు బాగుంది సినిమా. ఇంకా సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతున్న కొద్దీ కొంచెం యాక్షన్ ఓరియంటెడ్ అయిపోద్ది సినిమా, కామెడీ ఏమి ఉండదు సెకండ్ హాఫ్లో. కానీ సెకండ్ హాఫ్ అలా స్టోరీ వెళ్తున్న కొద్దీ మెయిన్ ప్రాబ్లం అయిన సర్జరీ అయితే ఇంకా హీరోయిన్ చుట్టూ తిరుగుద్ది స్టోరీ. నాకు ఇక్కడ స్టోరీ మొత్తం డైవర్ట్ అయినట్టు అనిపించింది. అండ్ ఆ స్టోరీ కూడా పెద్ద కొత్తగా ఏం లేదు, ఏదో ఆర్ఎక్స్ హండ్రెడ్ బేబీ సినిమా లాగా రెండు మిక్సప్ చేసినట్టు అనిపించింది. ఆ క్లైమాక్స్ కూడా సేమ్ ఏదో ఆర్ఎక్స్ హండ్రెడ్ చూసినట్టు అనిపించింది. సినిమాలో నాకు టూ సాంగ్స్ చాలా నచ్చాయి, బాగున్నాయి అవి. కొన్ని సీన్స్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీని ఉద్దేశించి రియాలిటీకి దగ్గరగా చూపిస్తారు, అవి కూడా నాకు చాలా రిలేటబుల్ అనిపించింది, బాగా చూపించారనిపించింది. మీరు ఈ సినిమా చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.